ూపాడు బంగ్లా మండలము పోతులపాడు గ్రామ పంచాయతీ మధ్య చాబోల్ గ్రామం సంబంధించి ఒక గ్రామంలో డై ఏరియా మీద మనకు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్థన్ రెడ్డి గారు రోడ్లు భవనాలు మరియు మౌలిక వసతులు పెట్టుబడి శాఖ మంత్రులు టెలికాన్ఫరెన్స్ ద్వారా రివ్యూ చేయడం జరిగింది జిల్లాలో అతిసారం దానికి సంబంధించిన పరిస్థితులు అట్లాగే మెడికల్ వసతులు దానికి సంబంధించిన పరిస్థితులు అట్లాగే పారిశుద్ధ్యము డ్రింకింగ్ వాటర్ సప్లై ఇటువంటి పని కూడా రివ్యూ చేసుకుంటూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా అదిసారి కేసులు వ్యాప్తి చెందకుండా నిరోధించాలని అదేవిధంగా దానికి సరిపడా చర్యలు తీసుకోవాలని ఎక్కడైనా సరే ఇటువంటి వచ్చినప్పుడు కఠినంగా ఉండాలని మమ్మల్ని ఆదేశించడం జరిగింది అదే రకంగా మనం స్టాప్ డైరీ కార్యక్రమం కూడా పగటి అన్ని అన్ని డిపార్ట్మెంట్తో ఐసిడిఎస్ హెల్త్ ఎడ్యుకేషను ఆర్డబ్ల్యూఎస్ పంచరాజ్ డిపార్ట్మెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటూ దాంతో చేయడం చెప్పడం జరిగింది సో ఈ చావో గ్రామంలో మనకు ఇరవై రెండు కేసుల వరకు మనం గుర్తించబడడం జరిగింది అన్నీ కూడా ట్రీట్ చేసి అన్నింటిని కూడా ఇంటికి పంపించడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఆ గ్రామంలో ఇలాంటి కేసులు కూడా లేదు మన జిల్లాలో ఒక్కొక్క గ్రామంలో మాత్రమే మనం ఐడెంటిఫై చేశాము అది కూడా దానికి ఇక్కడ ఫుల్గా టెస్ట్ చేసినప్పుడు అన్నీ కూడా ఎలాంటి కెమికల్ ఇది కానీ బయలాజికల్ కానీ ఫిజికల్ కానీ రాలేదు అన్నీ కూడా నెగిటివ్ రిపోర్టే వచ్చింది మళ్ళీ హయ్యర్ ల్యాబ్ కర్నూలుకి పంపించడం జరిగింది ఆ యొక్క రిజల్ట్ రేపు మనకు రావడం జరుగుతూ ఉంది అట్లాగే ఓహెచ్ఎస్ఆర్స్ సంబంధించి కూడా అన్ని మన మన జిల్లాలో ఉన్న మనకు మన జిల్లాలో ఏడు వందల ముప్పై రెండు ఓహెచ్ఎస్ఆర్స్ రెండు వందల అరవై నాలుగు జీఎల్ఎస్ఆర్స్ పీడబ్ల్యూఈ స్కీమ్స్ ఉన్నాయి హ్యాండ్ పంప్స్ ఉన్నాయి ఇటు కూడా రెగ్యులర్గా ఎవ్రీ ఫీల్డింగ్కి క్లోనేషన్ చేయమంటూ ఖచ్చితంగా ప్రతి ఫీల్డింగ్ కూడా సర్టిఫికెట్ తీసుకునే విధంగా అది అవేర్నెస్ చేసే విధంగా మంత్రివర్యులుగా మమ్మల్ని ఆదించడం జరిగింది ఆ రకంగా ఆర్డెస్ డిపార్ట్మెంట్ని పంచాయతీ డిపార్ట్మెంట్ని పర్టికులర్ డిపిఓ గ్రామ పంచాయతీ సిబ్బందిని అదేవిధంగా వీటికి ఎలాంటి ఏఎన్ఎంస్ ద్వారా ఎవ్రీ బుధవారం రోజున ఎమ్మెలెచ్ గీలు బయలాజికల్ టెస్ట్ వాటర్ సంవత్సరం చేయడము దాన్ని ఫ్రైడే నాట్ అప్లోడ్ చేయడం ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని పగర్బందీగా చేస్తూ వారం వారం ఎటువంటిది ఇవి తీసుకుంటూ తీరుగా రివ్యూ చేసుకుంటూ ఇటువంటి పరిస్థితులు కూడా జిల్లాలో అటువంటివి పునరావృతం కాకుండా చేయాలని గట్టిగా ఆదేశించడం జరిగింది మినిస్టర్ గారు దాని తగ్గట్టుగా అన్ని డిపార్ట్మెంట్ల యాక్షన్ ప్లాన్ అందరికీ కూడా చెప్పడం జరిగింది మేము ఫ్యూచర్లు ఇటువంటివి కూడా మన జిల్లాలో రాకుండా చర్యలు చే